ఎంపీ సంతోష్ కుమార్ గారు మన అన్నగారి కోరిక మేరకు వెంటనే వారు మనకు ప్రత్యేకంగా మన గ్రామానికి ఒక్క కోటి టోంబెలకల్చినందుకు అన్నగారి తరఫున మనందరి తరఫున ఎంపీ దూగుడిపల్లి సంతోష్ కుమార్ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన గ్రామానికి మొదటగా కేసీఆర్ గారి ప్రాంతత్వం సంతోష్ కుమార్ గారి నాయకత్వం తెలంగాణ

जय तेलंगाना संदो गलंगाना प्रजातन नायकत्म जय तेलंगाना जय तेलंगाना బంధువులందరికీ కూడా నమస్కారం గత ప్రభుత్వంలో ఉండగా వేల్పూర్ గ్రామాల కోసం ఒక ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇండోర్ స్టేడియం లో వుడెన్ ఫ్లోరింగ్ అట్లనే సీలింగ్ రిపేర్ కోసం మంజూరు చేసినాం అట్టనే ఒక స్కూల్ బిల్డింగ్ హై స్కూల్ స్కూల్ బిల్డింగ్ దాదాపు మొత్తం ఒక కోటి రూపాయలతో చేపించినాక కూడా ఇంకా కొన్ని రూమ్లు ప్లాస్టింగ్లు అవి కావాల్సి ఉండే కొద్దిగా వర్క్ పెండింగ్ ఉన్నది అని అంటే దానికి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసిన అయితే తర్వాత ప్రైమరీ స్కూల్ బిల్డింగ్ కూడా కావాలంటే మన ఊరు మన బడిలో పెట్టిన మన ఊరు మన బడిలో పెడితే ఈ మూడు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దురుగుత్సవశాత్తు వాళ్ళు తీసుకున్న పాలసీలో గత ప్రభుత్వం మంజూరు చేసి ఏవైతే పనులు మొదలుగాలేవో అవన్నీ కూడా క్యాన్సిల్ చేయండి అని చెప్పి వాళ్ళు ఆర్డర్ ఇవ్వడం జరిగింది చాలా అన్ని గ్రామాల్లో కూడా ఇట్లనే ఎన్నోసార్లు అసెంబ్లీలో ముచ్చుకున్నా అట్లా చేయకండి దయచేసి మేము మంజూరు చేసిన ప్రజల కోసమే ఒక టిఆర్ఎస్ పార్టీ ఓటర్లే ఉండరు దాంట్లో ఇవాళ స్కూల్ కోసం చేసినాం అంటే మొత్తం గ్రామం కోసం చేసినాం అది స్టేడియం కోసం చేసినామంటే మొత్తం గ్రామంలో ఉన్న యువకుల కోసం చేసినాం ఒక గుడి కోసం చేస్తే ఆ గ్రామంలో ఉన్న గుడి అందరు కూడా గుడికి పోతారు దాంట్లో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉంటారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటారు అన్ని పార్టీలో వాళ్ళు విజయ పార్టీలో వాళ్ళు ఉంటారు అట్లా ఒక ప్రభుత్వం మంజూరు చేసినాయి మీరు క్యాన్సిల్ అంటే దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో నేను ఏవైతే వివిధ కుల సంఘాలకు గుళ్ళకు మసీదులకు చర్చిలకు స్కూళ్లకు మంజూరు చేసినామో అవన్నీ కూడా క్యాన్సిల్ చేసినా చాలా బాధేసింది నేను అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారిని అడిగిన ఆర్థిక మంత్రి గారిని అడిగినా అందరినీ అడిగినా కానీ లాభం లేకుండా పోయింది నా రోదన అరణ్య రోదన కానీ మిగిలిపోయింది చివరికి వేల్పూర్లో కూడా స్కూల్ బిల్లింగ్ ఇస్తే స్కూల్ బిల్లింగ్ కూడా క్యాన్సిల్ చేసారు అంటే బాధేసేది బాగా ఆ సందర్భంలో నాకు జౌన్పల్లి సంతోష్ కుమార్ గారు చాలా దగ్గర మిత్రుడు పార్టీలో కలిసి పనిచేస్తాం దినంలో పది గంటలు మేము కలిసే ఉంటాం ఒక రోజు నేను బాధపడతా ఉన్నాను కళ్ళ నీళ్ళు తెచ్చుకొని మరింత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నది ప్రభుత్వం అందరు ఉంటారు కదా అన్ని వర్గాల ప్రజలు ఉంటారు కదా నేను మంజూరు చేసిన దాంట్లో మెల్లమెల్లగానే కానీ దాన్ని కొనసాగించాలి ముందుకు పోవాలి ఇట్లా నేను కొద్దిగా బాధపడుతూ కళ్ళకి నీళ్ళు తెచ్చుకుంటే అన్నాను అట్లా బాధపడకు చివరి ఆయనతోటి నాకు సొంత గ్రామంలో కూడా ఇట్లా చేసినారు క్యాన్సల్ చేసినారు నాకు ఒక్క రెండు మూడు పనులు మిగిలిపోయి ఉండే మా వేల్పూర్ గ్రామంలో అన్ని పనులు చేసి పెట్టిన నేను వేల్పూర్లో ఆ రెండు మూడు పనులు మిగిలిపోయి ఏమన్నా చేయలేకపోతే అన్న అసంతృప్తి నాకు మిగిలిపోయి ఉన్నది అని అంటే అన్న నువ్వు బాధపడకు నా దగ్గర కొద్దిగా డబ్బు ఉన్నది నీకు ఇస్తాను వేల్పూర్లో మీరు పెట్టండి అని చెప్పి ఆయన నాకు అభయించి నీ బర్త్డే పద్నాలుగో తారీఖు నాడు ఉన్నదా ఒక రెండు వేల మొదలైన నేను ఆడ ఇప్పించి ఏర్పాటు చేస్తాను నీ బర్త్డే రోజు నీ పుట్టినరోజు నాడు మీ వేలుపూర్ గ్రామస్తుల కదా అందజేయ్యు అని చెప్పి ఆయన కోరిన నేను ఈ సందర్భంగా గౌన్పల్లి సంతోష్ కుమార్ గారికి మన వేణుపూర్ గ్రామ ప్రజల పక్షాన నా పక్షాన నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియదు అతనే ఇంకొకటి నాకు మొన్న లక్షణలలో పెదమగూడి గారికి పోయి ఆనే కొబ్బరికాయ కొట్టి నా ప్రచారం స్టార్ట్ చేస్తుంటే ఒకవేళ చెవులో చెప్తున్నాడు మాకు జరిగే సంఘభవనం ఇవ్వకపోతే ఏడు నేను నా మనసులో ఏంటంటే చాలా ఇచ్చినాం కదా గుడికి ఇచ్చినాము అక్కడ ఉన్న ఫంక్షన్ రోడ్డు అక్కడ ఉన్న ఇంకొక షెడ్ ఒక హాల్ కూడా కమ్యూనిటీ హాల్ కూడా ఈ కమ్యూనిటీ హాల్ మీకు ఇచ్చింది మీరు ఈడ గుడి కాడ కట్టుకుంటారు కదా నేనేం చేయాలి అని నేను అన్న ఏ ఊరోడి కాదు నేను ఇస్తాయేమో అని మాకు ఆశ ఉండే కానీ ఇకపోతున్నా కొద్దిగా బాగా అప్పటికీ అయిపోయింది నా చేయలేం లేదు అప్పటికి సరే సంతోష్ గారు కొద్దిగా డబ్బు ఉంది అనగానే మరి ఇంకొకటి కూడా నాకు కావాలి మా వేలుపుళ్ళు మా సంఘం వాళ్ళు అన్ని కులాల సంఘం మనం ఊర్లో కట్టుకున్నారు వీళ్ళేమో గుడికాడ కట్టుకుని ఇప్పుడు మళ్ళా నన్ను అడుగుతున్నారు అంటే పర్వాలేదు వాళ్ళకి ఇవ్వాలి కదా కొద్దిగా ఇవ్వండి అన్న అని అంటే మనకు కూడా ఇప్పుడు ఇరవై లక్షల రూపాయలు మీ పక్షాన కూడా ముద్రా సంఘ సభ్యుల పక్షాన కూడా సంతోష్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు అక్కడే వాళ్ళు క్యాన్సల్ చేసిన దాంట్లో ఇంకొకటి రెండు లక్షల రూపాయల ఈ మసీదులో వాళ్ళు బాత్రూమ్లు కావాలని అంటే రెండు లక్షల రూపాయలు మంజూరు చేసి అది కూడా క్యాన్సిల్ చేసి అది కూడా ఆయన అడిగి తీసుకోవడం జరిగింది అక్కడే క్రిస్టియన్ల ఒక రెండు ఉండే ఒక చర్చ్ ఒకటి ఉండే అయితే ఎంపీ లాడ్స్లో చర్చులు పెట్టడానికి వీలు లేదు చర్చిలో గుడులు పెట్టడానికి వీలు లేదు అన్నారు ఇంతవల ఒక గ్రేవ్ యార్డ్ ఒక దానికి కాంపౌండ్ వాళ్ళు కావాలని అడిగారు ఆ రెండు అడిగారు వాళ్ళు క్రిస్టియన్స్ రెండు క్యాన్సిల్ చేసి ఇక చర్చి ఎట్లన్నా పెట్టరాదంటున్నారు కదా గ్రేవియాడ్ కన్నా ఇవ్వండి అంటే దానికి కూడా ఐదు లక్షలు నాలుగు లక్షలు ఎంతో ఇట్లా మొత్తం కోటి కోటి తొంభై మూడు లక్షల రూపాయలు మన వేరుపూర్ గ్రామానికి జోగిపల్లి సంతోష్ కుమార్ గారు ఇచ్చారు అట్లే ఇంకొకటి చెప్పుడు మర్చిపోయిన మన ఊరుమానవాడిలో ప్రైమరీ స్కూల్ కావాలన్నారు అది మన ఊర్మానవాడిలో పెట్టించారు ఆ మన ఊరు మానవాడి స్కీమ్ కూడా ఇప్పుడు ఎత్తిస్తున్నారు అది కాబట్టి ఇక ఇప్పటికే మనం స్కూల్లో కోటి రూపాయలు దాకా పెట్టి అన్ని కొత్త రూములు కట్టుకున్నాం ఇక ప్రైమరీ స్కూల్ కూడా కట్టిస్తే నా పని అయిపోతే నా రుణం తీరిపోతుంది అని అనుకున్నా ఈ వీళ్ళే పెట్టిన దాన్ని క్యాన్సిల్ చేసి అట్లా ఆయన నేను ఎంపీ గారిని అడిగితే దానికి కూడా కోటి మూడు లక్షల రూపాయలు ప్రైమరీ స్కూల్కి ఏడు రూములు కట్టుకుంటారు అది కూడా ఇవాళ మంజూరు చేసుకున్నాం ఇట్లా అంటే నేను ఊహించని ఇక నేను బాగా బాధతోటి ఉండిని ఇక ఏం చేయలేనేమో ఈ ప్రభుత్వం నన్ను ఏమైనా చేయిస్తుందా లేదా నన్ను అయితే గెలిపించారు మీరు కానీ ప్రభుత్వానికి రాలే ప్రభుత్వం రాదు నేను ఏం చేయలేని పరిస్థితున్నది ఈ బాధ ఉండిపోతుందా నాకు ఇట్లనే మనుషుల ఊరికి చేయకపోతే నేను బాధ ఉండిపోతుందా అని అనుకున్నా కానీ భగవంతుడు దయతోటి సంతోష్ కుమార్ గారి దయతోటి ఇవాళ రాజ్యసభ సభ్యులు ఎంపీ ఇవాళ మన గ్రామంలో అసంపూర్తిగా ఉన్నటువంటి ఆ పనులన్నీ కూడా మంజూరు చేసుకోవడం జరిగింది చాలా సంతోషం తొందరలోనే ఆ పనులు మొదలు కావాలి దీన్ని ఎవరు క్యాన్సల్ చేయలేరు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదు దీన్ని క్యాన్సల్ చేసే అధికారం లేదు ఇది పార్లమెంట్ మెంబర్ లాడ్స్ ఎంపీ లార్డ్స్ కాబట్టి ఇవి క్యాన్సల్ కావు కాబట్టి ఇట్లా చేసుకున్నాం మీ అందరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు గ్రామం గ్రామస్తులు బాగు ఎల్లప్పుడూ బాగుండాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరిచ్చిన ఈ బలం ఏదైతే మొన్న ఎన్నికల్లో వేల్పూర్ గ్రామం నుంచి నాకు రెండు వేల పై చిల్కు మెజార్టీ ఇచ్చినారు నాకు వచ్చిన ఐదు వేల మెజార్టీలో రెండు వేల పై చిల్ మెజార్టీ మన గ్రామంలో మీరిచ్చిన ఈ ధైర్యంతోనే నేను ఇవాళ రాష్ట్ర స్థాయిలో ఉన్నా కాబట్టి ఎన్ని ఎంత చేసినా వేల్పూర్ గ్రామంలో ఉన్నం తీర్చుకోలేము కాబట్టి ఇక్కడ పుట్టిన బిడ్డగా నా కనీస బాధ్యతగా నా ధర్మంగా ఇవాళ సంతోష్ కుమార్ గారి సహాయంతో ఇవన్నీ చేసుకోవడం జరిగింది మీ అందరికీ కూడా నా హృదయపూర్వక